Hi hello welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute YouTube channel. So big breaking news తోటి మీ ముందుకు రావడం జరిగింది. సో మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, మన shyam institute ఏది చెప్పినా కానీ మీకోసమే అని. గతంలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలలో పోలీస్ బోర్డు వాళ్ళు ప్రతి జిల్లా నుంచి ఆ వేకెన్సీస్ తెలుసుకోవడం జరిగింది. దానికి ఒక మెమోరాండం జారీ చేయడం జరిగింది. త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది అని మీకు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనకు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో constable si ఉద్యోగాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారో వాళ్ళ కోసం మన ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే government of Andhra Pradesh police department నుంచి అఫీషియల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఓకేనా, si ఎన్ని పోస్టులు ఉన్నాయి, constable ఎన్ని పోస్టులు ఉన్నాయని అఫీషియల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈసారి త్వరలో రాబోయే నోటిఫికేషన్లో మీరందరూ ఉద్యోగాన్ని సాధించాలి అంటే ఇప్పటి నుంచే యుద్ధాన్ని ప్రారంభించాలి. మీకు ఆల్రెడీ మేము ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. త్వరలో రాబోతుంది, ప్రిపేర్ అవ్వండి, జాయిన్ అవ్వండి, ఎగ్జామ్స్ రాయండి అని చెప్పి. అందుకే మన shyam institute ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ దానికి సంబంధించి ప్రోగ్రామ్స్ కూడా ప్రారంభించడం జరిగింది. tslprb కావచ్చు, కాకి టెస్ట్ సిరీస్ కావచ్చు, లేదంటే రీసెంట్గా మనకు Shyam institute one year comprehensive batch అని ఒకటి కావచ్చు. ఇలా అన్నీ కూడా ముందస్తు ప్రణాళికతోటే shyam institute ముందుకెళ్తుంది. కాబట్టి పరీక్షలలో ఫలితాలలో రారాజుగా ముందుకెళ్తుంది. మరి త్వరలో రాబోయే constable si నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మరి అనే అంశం పైన ఒకసారి అధికారికంగా వచ్చిన ప్రకటన చూద్దాం. సో ఇది మనకు government of Andhra Pradesh police department అమ్మ. ఇది మనకు twenty ninth September two thousand twenty ఫైవ్న రావడం జరిగింది. సో ఓవరాల్గా మనకు ఇక్కడ వేకెన్సీ చూసుకుంటే eleven thousand six thirty nine అనేది మనకి ఇక్కడ వేకెన్సీ పోస్టులు అమ్మ. మరి చూసుకుంటే ఇక్కడ కేటగిరీ వైజ్గా sub inspector పోస్టులు మనకు ఈసారి వన్ ఎయిటీ టూ ఉన్నాయి. And reserved sub inspector one one six ఉన్నాయి. అండ్ అదేవిధంగా reserved sub inspector S C R C P L eighteen పోస్టులు ఉన్నాయి. And reserved sub inspector A P S P fifty three ఉన్నాయి. And sub inspector communication sixty one ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు sub inspector తర్వాత ఇంకో sub inspector పీటీఓ అని చెప్పేసి ఫోర్టీన్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు నాలుగు వందల నలభై నాలుగు si ఉద్యోగాలు మనకు త్వరలో రాబోతున్నాయి. ఇక్కడ అన్ని కేటగిరీ కలుపుకొని, అంటే సివిల్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, apsc కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, అన్ని రకాల si ఉద్యోగాలు కలుపుకుంటే త్రిబుల్ ఫోర్ పోస్ట్ ఇక్కడ మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. And next police constable civils అయితే three thousand six twenty two. And అదేవిధంగా ఏఆర్ constable ఈసారి కొత్తగా మనకి ఇవ్వడం జరిగింది. గత నోటిఫికేషన్ ఏఆర్ పోస్టులు మనకు లేవు. సో ఈసారి ఏఆర్ పోస్టులు కొత్తగా రెండు వేల పోస్టులు అమ్మ. అండ్ అదేవిధంగా ఏపీఎస్పి గతంతో పోల్చుకుంటే ఈసారి అది డబల్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఏపీఎస్పి అయితే నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులమ్మ. అండ్ అదేవిధంగా పోలీస్ constable ఎస్ఈఆర్ సిపిఐ అయితే four seventy five, police constable mechanic అయితే ఫిఫ్టీన్ పోస్టులు, అండ్ పోలీస్ constable డ్రైవర్ అయితే వన్ నైంటీ ఎయిట్, అండ్ అదే పీసీ కమ్యూనికేషన్ అయితే టూ నైంటీ ఎయిట్. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు ఎస్ఐ అండ్ constable కలుపుకొని eleven thousand six hundred and thirty nine. అంటే గతంతో పోల్చుకుంటే చాలా పెద్ద నోటిఫికేషన్ కాబట్టి ఇప్పటి నుంచే మీ యొక్క యుద్ధాన్ని ఎవరైతే యూనిఫామ్ తొడగాలి, కాకి యూనిఫామ్ తొడగాలి అనే లక్ష్యంగా పెట్టుకొని ఎవరైతే గత నోటిఫికేషన్లో దగ్గర వరకు వచ్చి వన్ ఆర్ టూ మార్క్స్ ఎవరైతే కోల్పోయారో వాళ్ళందరికీ అద్భుతమైన అవకాశం. అండ్ అదేవిధంగా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ ప్రారంభించిన ఎవరైనా సరే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించినా కానీ మీరు ఖచ్చితంగా shyam institute నమ్ముకుంటే, shyam institute జాయిన్ అయితే, మన ఇన్స్టిట్యూట్ ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా మీ యొక్క లక్ష్యం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్యం మీదైతే ప్రణాళిక మాది కాబట్టి మనకు ఆల్రెడీ కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ నెల అక్టోబర్ నైన్త్న మనకు ఎస్ఐ constable న్యూ బ్యాచ్ అనేది ప్రారంభిస్తున్నాం కాబట్టి మీ సమయాన్ని వృధా చేయకుండా ఇప్పుడు ఎవరైతే ముందుగా ప్రిపేర్ అయ్యి కోచింగ్ తీసుకొని ఎగ్జామ్స్ రాసి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా గవర్నమెంట్ త్వరలో ఇవ్వబోయే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా యూనిఫామ్ ఉద్యోగాన్ని సాధిస్తారని ప్రగాఢ నమ్మకం మాకుంది. కాబట్టి అందరికీ కూడా మా తరపున all the best. Thank you.